సుధాకర్ రెడ్డి 5 నిమిషాలు మాట.
జై సద్గురు ప్రభు మహారాజుకు జై. బయట ఉన్న భక్తులకు ముందు జై, మాట్లాడే వారికి సెకండ్, నిశ్శబ్దంగా ఉన్న వారికి తర్వాత. అందుకే దయచేసి జై సద్గురు ప్రభు మహారాజుకి జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ ఉపలంచి రామయార్య జఠర జనితం శ్రీ కొండోజు సీతయార్య చరణ సేవితం శ్రీ పల్లెల కోటి లింగ సూర్య అనుభవ గ్రోలితం శ్రీ సమిష్టి బోధానంద ఉపలంచి కృష్ణమూర్తార్య కురుం భజామి. ఈరోజు షాబాద్ మండలం అంటే షాబాద్ టౌన్ లోపల మన వివేకానంద మోనపారిల వారి అయ్యగారి గురు పూజ కార్యక్రమం బాగా ఘనంగా గొప్పంగా జరిగింది. కాబట్టి అటువంటి సభకు కని విని ఎరగని రీతిలో ఉన్నటువంటి మహానుభావుడు ఎవరు వారంటే నిశ్చలానంద రామచంద్రారెడ్డి ఆర్యులు అధ్యక్షులకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు అర్పిస్తూ, మరి ఉపాధ్యక్షులకు, గౌరవాధ్యక్షులకు, మన అమ్మగారు ఏమవుతుందో తెలియదు కానీ అమ్మగారికి అందరికీ, మాణికిరెడ్డి అయ్యగారికి, సాయిలయ్య గారికి, నరసింహ గారు అందరి పేరు పేరున ముందు భజన మండలి భక్తులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే చాలా టైం అయింది కాబట్టి ఓపిక నశించిపోయినాక ఊడంగా కూడా ఇంకా ఓపికతో కూర్చోరంటే వాళ్లకు ద్వాదశ నమస్కారాలు అర్పిస్తున్నాను దయచేసి. అంటే ఇక్కడ కార్యక్రమం ఎట్లా జరుగుతుందంటే ఏకం అనేకం అనేకం ఏకం అన్నట్టు అవుతుంది. సభ పెట్టుకున్నాము, సభ ఏకం అంటే ఒకటే సభ జరగాలి కదా. రామచంద్రారెడ్డి అయ్యగారి ఆధీనం లోపల సభ జరుగుతున్నది. కానీ మమాత్మ సర్వభూతాత్మ అన్నట్టు అన్నిట్లో ఉన్నటువంటి ఆ మమాత్మ అది ఆత్మస్వరూపం ఉంది కాబట్టి అక్కడ భోజనాలు అవుతున్నాయి, ఇక్కడ సభ అవుతుంది, అక్కడ సాగనంపుడు అవుతున్నది, అక్కడ వెయిటింగ్ అవుతున్నది. అంటే ఎంత గొప్ప విషయం ఇది. మనం ఎవరైనా ఆలోచించినామా? యాష్టపడుతున్నారు, చెప్పేటోళ్ళు చెప్తున్నారు. కానీ చాలా గొప్పనైన విషయం జరిగింది మోనప్పయ్య గారి ఇంట్లో. కాబట్టి నాకు చాలా మంచిగా అనిపిస్తున్నది అయ్యగారు. అయితే ఇక్కడ ఏం చెప్తారు అందరు పెద్దలు అంటే జనన మరణం గురించే చెప్తారు. పుట్టాలే చావాలి, పుడుతురు చదువుతారు. మన రామచంద్రారెడ్డి అయ్య గారు ఏం చెప్తున్నాడు? మానవ జన్మ అందరు చెప్పారు కదా, మానవ జన్మ మానవ జన్మ మానవ జన్మ. ఈ అయ్యగారు అధ్యక్షతన అట్లా జరగలేదు. మానవ మానవ ఇకనైనా ఏంది మానాలే? జన్మ మానాలే. పునరభిజననం పునరభి మరణం అనే మాట ఉంది కదా, అది మాననీకనే అధ్యక్షుల వారు ఇంత టైం వెయిట్ చేసుకొని కూర్చున్నారు. వాళ్ళకి అన్ని ఇప్పుడు అవయవాలతో కూర్చున్నారు వాళ్ళు కూడా అధ్యక్షులు కూడా అందరూ. కానీ 150 సార్లు మనం లేచి 30, నేను 10 సార్లు బయటకు వచ్చిన, నేను 10 సార్లు బయటకు వచ్చిన. మరి వారికి లేదా ఓపిక? ఎంత నశించిపోవచ్చు ఒకటి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇది కూడా బోధనే అనుకోవచ్చు అనుకుంటాను నేను కూడా. ఎందుకంటే అందరికీ అవయవాలతో కూడుకున్నటువంటి ఉన్నాం కాబట్టి ఇబ్బంది అయితే కాబట్టి నేనేమంటున్నా అంటే అందరం ఏకాగ్రతగా ఉండి మనం మంచిగా నిశ్శబ్దంగా బోధన వింటే బాగుంటుంది. మానవ జన్మకు వచ్చినాము, అందరు తరించిపోయారు, మోక్ష మార్గం అయిపోయారు. అయితే మరి ఆ పరమాత్మ ఎట్లుండు ఎట్లుండు అంటే అందరు అంటారు. అయ్యగారు ఏమన్నాడు, మాణిక్యయ్య గారు, దర్శనయ్య గారు చేతులు లేపన్నాడు. మాణిక్యరెడ్డి గారు చేతులు లేపమని లేరు. వాళ్ళు ఏమన్నారు, మన అందరికీ మన ఆత్మలో మనమే అలా అవలోకనం చేసుకోవాల్సిన విషయం ఉందేమో అనిపిస్తుంది నాకైతే. ఆ మాట మర్చిపోని విషయం అది అందరం కూడా. ఎందుకంటే ఆ పరమాత్మ ఆ గురు స్వరూపం మరి ఎట్లుందా అంటే, ధరణిలో తిలలందు తైలముండిన రీతి, దారువయందున్న దహను రీతి, నాణ్యమౌదది అందు నవనీతమున్నట్లు, పుష్పమందున గంధమున్నయట్లు, రంజిల్లు ఫలమందు రసముయుండిన భంగి, చేలమందున్నట్టి నూలు భంగి, తారహారాదుల దారముండిన తీరు, ఇసుకరాలందున్నట్టి ఇనుము తీరు, బ్రహ్మవేత్తలు మాయ అఖిలవేత్తలు మాయా ప్రపంచమందు, బ్రహ్మవేత్తలు మాయా ప్రపంచమందు అఖిల వ్యవహారములు చేసిరంటరదిపా. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. అంటే ఆ గురు పరమాత్మ ఆ రకంగా ఉన్నట. ఇసుకరాయలు ఎట్లున్నది, ఈ పూల దారం ఉన్న మనకి అనిపిస్తుందా? ఆ రకంగా ఉన్నట్టు అని చెప్తుండ్రు. జై సద్గురు బ్రహ్మరాజుకి జై.